మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ జెండా ఎగరాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నల్గొండను అభివృద్ధి చేసింది, చేసేది తానేనని స్పష్టం చేశారు. 2200 కోట్ల రూపాయలతో నగరంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు. 48 డివిజన్లలోనూ కాంగ్రెస్ జెండా ఎగరాలని పిలుపునిచ్చారు.
గెలుస్తుండొచ్చు, కానీ 2 ఏళ్లనే నల్గొండ టౌన్ ని ఈ నుంచి పోయే గడియారం కింద ఇందిరాగాంధీ బొమ్మ ఈ ఫ్లైఓవర్ నేనే కట్టించిన, ఫ్లైఓవర్ లేకుండే కడతా షార్ట్ కట్ అవుతుంది మా కాలనీ కూడా. అందుకని మీ అందరికీ కూడా ఇవన్నీ కూడా చిన్న చిన్న సమస్యలే, ఇంకా కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీ అందరికీ చెప్తున్నా, నేను ఎక్కడ ఉన్నా మీ కుటుంబంలో ఉన్నవాడిని ఏదో మనకు ఆడవాళ్ళు ఇచ్చిండ్రా? మొన్న మనకి అకౌంట్లో పడ్డాయా మీకు? 10,000, 20,000, 30,000 పడ్డాయా? మరి 15 ఎందుకు వేయలేదు kcr? వడ్డీ మనం కట్టాం, మధ్యలో ఒక సంవత్సరం లేట్ అయినా ఇక ఆయన చేసిన.